makara rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా నూతన ఒప్పందాలు, అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాల నుండి అవకాశాలను అందుకోగలుగుతారు. సోషల్ మీడియాలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉండొచ్చు. ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. దూరపు బంధువులు, దగ్గర బంధువులతోటి విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. కొత్త పరిచయాలను ఏర్పరచుకోగలుగుతారు. సోషల్ సర్కిల్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. నెట్వర్కింగ్ విషయంలో కాస్తంత జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త కొత్త పరిచయాల ద్వారానే మనకి ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ప్రతి ఒక్క విషయాన్ని వ్యాపార ధోరణితో మాత్రమే మీరు చూడగలుగుతారు. ఉన్నతాధికారులతోటి చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. కొన్ని సందర్భాలలో పనులు ఆగిపోయినప్పటికీ ఏం పర్వాలేదులే, రాబోయే రోజుల్లో పని పూర్తవుతుంది అన్న నేపథ్యంలో మనస్తృప్తి కలిగి ఉంటారు. కొన్ని కీలకమైన సందర్భాలలో మనం ఎంత శ్రమించినప్పటికీ, మనం ఎంత యాంగ్జైటీ పడ్డప్పటికీ పనులలో మనం ఏమాత్రం పురోభివృద్ధిని తీసుకురాలేము అన్న విషయాన్ని సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుసుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాలు కొంతమంది బరువు బాధ్యతల కింద మార్చగలిగితే, అంటే మనకున్నటువంటి పనులు వాళ్ళకు అప్పగించగలిగితే వాళ్ళ ద్వారా ఆ పనులు పూర్తవుతాయన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. కొంతమంది సహాయ సహకారాలను పూర్తి స్థాయిలో మీరు తీసుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. మన వాళ్ళు అయిన వాళ్ళు మనం అడిగితే వాళ్ళు కాదనరు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. ఆర్థికంగా వాళ్ళ నుంచి కొద్దిపాటి ప్రయోజనాలను అందుకునే విషయంగా కొన్ని ఆలోచనలు, చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. విదేశీ ప్రయత్నాలు, అవకాశాలు కలిసి వస్తాయి. సహోదర సహోదరి వర్గంతో చర్చలు, సమావేశాలు అంతంత మాత్రంగానే ఉండొచ్చు. కాస్తంత జాగ్రత్త వహించండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి అటెండ్ అయ్యేవారు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ముఖ్యమైనటువంటి కాగితాలు, ఐడి ప్రూఫ్స్ విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఈ వారం makara rasi వారికి కలిసొచ్చే రంగు పర్పుల్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం శనీశ్వర అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్న వాళ్ళు శ్రీ విష్ణు ఆలయంలో పరిమళ గంధంతో, జుబాజీ పౌడర్తో స్వామివారికి అభిషేకం జరిపించండి. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. శనీశ్వర అనుగ్రహాన్ని కూడా అందుకోగలుగుతారు. కార్యక్రమాలలో ఏవైతే ఆటంకాలు ఏర్పడుతున్నాయో, ధనాన్ని దాచుకోలేక సతమతం అవుతున్నారో ఆ యొక్క పరిస్థితుల నుండి, పరిణామాల నుండి సురక్షితంగా బయటపడగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.